ఏమైనప్పటికీ కూడా ఆ యొక్క
చాలా మంది రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళు ఎవరితో అయినా మాట్లాడించే ప్రయత్నం చేయండి. ఈ లోపు ఈరోజు మార్నింగ్ మీరు దువ్వాడతో మాట్లాడినప్పుడు దువ్వాడ ఒక మాట అన్నారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ని ఒకసారి ప్లే చేస్తాను నేను. ఈ ఇల్లు తప్ప, ఇప్పుడున్న ఆ ఇల్లు తప్ప ఏం కావాలన్నా రాసిస్తానని.
సార్ ఏంటి సార్ ఈరోజు చర్చలు ఏంటి, మీరు ఏమవుతారు వాళ్ళకి?
అతను మా మేనమామ కూతురండి, మా అమ్మ బ్రదర్ కూతురు. అంటే ఇతను రాఘవరావు గారు మా అమ్మకి స్వయాన బ్రదర్. సో నేను ఆ విధంగా ఏంటంటే నాకు ఈ విషయం తెలిసి నేను వచ్చాను. నేను వచ్చిన తర్వాత ఏదో చూద్దాం మాట్లాడితే వీళ్ళకి ఒక ఐదు డిమాండ్స్ చెప్పారు.
ఓకే,
అది అయితే నేను చెప్తాను నేను, ఎందుకంటే ముందుగా చెప్పడం బాగుండదు. ఆ డిమాండ్స్ని వాళ్ళు అన్నారు ఏంటంటే వాళ్ళ డిమాండ్స్ ఏదో చెప్పండి, అది బాగుంటే మేము యాక్సెప్ట్ చేస్తాము లేదని చెప్తామంటున్నారు.
ఎవరు ఎవరు అన్నారు?
వాళ్ళ బ్రదర్ వాళ్ళ బ్రదర్ my మీడియేటర్గా ఉన్నాడు ఇప్పుడు, అది నాకు తెలిసిన విషయం అంతే.
ఓకే, శ్రీకాంత్,
శ్రీకాంత్ శ్రీకాంత్ కాదు శ్రీధర్ శ్రీధర్ సో అతను ఇప్పుడు మాతో మాట్లాడిన తర్వాత అతను ఒప్పుకుంటే అప్పుడు చూద్దాం ఏమంటాడు.
శ్రీధర్ శ్రీధర్
ఆ ప్రస్తుతానికి మా ట్రయల్స్ మేము వేస్తున్నాం, అంత తప్పించి మరి ఇంకేం లేదు.
ఎలా ఉంది సార్ అసలు ఈ అంశం ఏంటి? ఇదంతా ఐదు రోజులుగా చూస్తున్నారు, ఎలా?
అదే బాధగా ఉందండి. ఐదు రోజులు వీళ్ళకి వాళ్ళు అనుకోవడం ఈ ప్రగోడికైనా పరిస్థితి రాకూడదు సార్. వీళ్ళకి వాళ్ళకి ఏమీ లేదు, అనవసరమైన పనికి మాలిన అంటే కుక్క తగులు అంటారు చూసారా, అలా ఉంది పరిస్థితి. సో ఏంటంటే ఒక అతను ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఎవరు దువ్వాడ శ్రీనివాస్.
ఇక్కడ అడ్వకేట్ ఉన్నారు సార్. సార్ ఏంటి సార్ మీరు ఎవరు?
మేము ఎవరికి సాల్వ్ చేయడానికి వచ్చాం కానీ మేము ఎలాంటి మీటింగ్లు ఎయిట్ వలన ఏంటి సాల్వ్ అవ్వదండి. మేము కుటుంబ సభ్యులు అది కూర్చుంటే సాల్వ్ అవుతుంది.
అదే అదే అంటే TV9 కూడా ఉదయం చొరవ చూపించింది.
అదేంటి TV9 కూడా ఏటి అక్కర్లేదు మాకు.
TV9 కూడా అదే కుటుంబ సభ్యులతో చర్చించుకోవాలనే
శ్రీనివాస్ శ్రీనివాస్
అవును, ఇవన్నీ మాకు
సూచించింది.
ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడండి.
తెలుసు, అవన్నీ మీరు చూసుకోండి, మాకేంటి చెప్ప.
ఇప్పుడు అయిపోయింది కదా, మేము అయిన తర్వాత ఏదో చెప్తాం. అతనితో దువ్వాడ శ్రీనివాస్ గారితో మాట్లాడి ఏ విషయం, ఇప్పుడు వాళ్ళ తమ్ముడు ఉన్నాడు శ్రీధర్, శ్రీధర్తో మాట్లాడి ఆ విషయం అతను ఏమంటారో దాని ప్రకారం మేము చెప్పగలం. వాళ్ళు చెప్పండి చెప్పండి.
అంటే ఇరు పక్షాలతో మాట్లాడారు సార్.
ఇరు పక్షాలంటే ముందు వాళ్ళ బ్రదర్తో మాట్లాడామండి, శ్రీధర్తో ముందు మాట్లాడాను. అతను అన్నారంటే మీ మీ తాలూకు డిమాండ్స్ ఏవో మాకు చెప్పండి. అప్పుడు మా బ్రదర్తో చెప్పి అప్పుడు మా బ్రదర్ కన్సెంట్ తీసుకొని అప్పుడు నేను ఏదో విషయం మీతో మాట్లాడడానికి వస్తారు. అదే విషయం మేము మాట్లాడాం. మాట్లాడిన తర్వాత ఐదు డిమాండ్స్ ఏవో చెప్పారు వాళ్ళు. అది అతను దృష్టిలోకి పెట్టి అతను ఏమంటారో దాన్ని బట్టి వాళ్ళు ఒప్పుకుంటారా లేదనేది నేను చెప్పలేను. మా ట్రయల్స్ మేము వేస్తున్నాం.
అడ్వకేట్ ఎవరైనా ఉన్నారా సార్ దీంట్లో? ఆయన
ఇతను మా బ్రదర్ ఇన్లా అడ్వకేట్ అండి, చిట్టిబాబు, ఇతను దివాకర్ అండి. నా అంతే, అతను అతని ప్రకారం దివాకర్, అతను అడ్వకేటే, వాళ్ళ బ్రదర్ కూడా దివాకరే దివాకరే.
ఏంటి ఎప్పటికల్లా పరిష్కారం అవ్వే అవకాశం ఉంటుందంటారు?
పరిష్కారం అంటే చూడండి సార్, మీ కళ్ళ ముందే మేము మాట్లాడాం. ఇప్పుడు మేము వెళ్ళి ఇప్పుడు అందరం కలిసి మాట్లాడదాం అనుకుంటున్నాం. ఏమి రాధా వాళ్ళ సిస్టర్ కూడా వస్తున్నారు, మేము అందరం కలిసి మాట్లాడతాం. మాట్లాడి వాళ్ళ ఇష్టం వాళ్ళు ఒప్పుకుంటే ఏమవుతుంది, భగవంతుడి దయ వల్ల అవ్వాలనే మేము కోరుకుంటాం ఎమికబుల్గా. ఎందుకంటే వాళ్ళు మాకు కావాల్సిన వాళ్ళే, వీళ్ళు మాకు కావాల్సిన వాళ్ళే, మేము న్యూట్రల్గా వచ్చాము. మేము మాకు ఎవరి మీద
ఏంటి సార్ ఈ వివాదం ఎలా అనిపిస్తుంది అసలు?
శ్రీనివాస్, ఈ డిమాండ్స్
రోజు రోజుకి ఎందుకు ఎక్కడో స్టార్ట్ అయ్యి ఎక్కడ
అదే సార్, అందుకే బాధ అనిపించింది సార్. మా ఫ్యామిలీ ఎప్పుడు ఇలా పడలేదు సార్. ఎందుకు అయిందంటే అది మా కర్మ అనుకోవాలి అంతే, అంతకన్నా మరి నేనేం చెప్పలేను.
రాజకీయ ఫ్యూచర్ కూడా పాడైపోతున్న పరిస్థితి.
అది నేను అంటున్నాను. ఇప్పుడు ఎమ్మెల్సీగా దివా శ్రీనివాస్ ఉన్నాడు, అతను రేపు పొద్దున్న అతని క్యారియర్ కూడా దెబ్బతింటుంది, అది నేను చెప్తున్నాను. అది ఏదో తేల్చుకొని, ఎందుకంటే ఇతను నలుగురికి చెప్పవలసినాడు, ఒక లీడర్ ఉన్నాడు. ఇప్పుడు ఎవడో పనికిమాలినోడు ఎవడో ఏదో చేశాడంటే అది వేరే విషయం, కానీ ఒక లీడర్గా ఉన్నాడు కాబట్టి ఈ విషయాన్ని ఎమికబుల్గా తేల్చుకుంటే అతనికి మంచిదే, అతని పొలిటికల్ క్యారియర్కి మంచిదే. మేము అదే ఆశిస్తున్నాం, అతను శుభ్రంగా ఉండాలండి.
ఉదయం TV9 కూడా ఇదే విషయం ఇరు వర్గాలతో కూడా మాట్లాడిందట. ఎమ్మెల్సీ శ్రీనివాస్తో కూడా చెప్పినప్పుడు పెద్దలు ఎవరైనా వచ్చి వాళ్ళ డిమాండ్స్ ఏంటి అనేటువంటి రాసి ఇస్తే కనుక నేను మ్యాక్సిమం పరిష్కరిస్తాను అని చెప్పి కూడా ఆయన, మీరు విన్నారా మాట టీవీ నైన్లో?
అదే నేను విన్నాను సార్, అన్న ఇందాక అది విన్నాను, అది విన్నాను, ఆ ఇంటర్వ్యూ విన్నా, TV9 విన్నాను. అందుకోసం నేను నాకు ఆలోచన వచ్చే ఈ విధంగా మాట్లాడాను. ఇందాక దివా అతను ఏదో ఇందులో ఉన్నాడు, డిబేట్లో ఏదో ఉన్నారు TV9.
టీవీ నైన్
నాకు వాళ్ళ బ్రదర్తో నేను ఫోన్ చేస్తే అతను వచ్చాడు. వచ్చి నేను ఇలా ఉంది నా పరిస్థితి, అన్నయ్య ఏమో ఇలా మాట్లాడమన్నారు, సో మనం అలాగైతేనే ఒప్పుకుంటాం అంటే సరే అంటే మాట్లాడదాం, మీకు నచ్చితే మీరు అగ్రి అవ్వండి, మా ప్రయత్నం.
శ్రీనివా శ్రీనివాస్ డిమాండ్లు డిమాండ్స్ గురించి
డిమాండ్స్ ఏమేమి వచ్చాయి సార్?
శ్రీనివాస్ ఐదు డిమాండ్లు
డిమాండ్స్
సార్ అది ఇప్పుడు చెప్పలేము సార్, ఇది చెప్పకూడదు కూడా.
పెట్టామంటున్నారు.
మేము వాళ్ళతో మాట్లాడిన తర్వాత మాకు హ్యాపీగా అయినప్పుడు మేము హ్యాపీగా చెప్పేస్తాం.
ఓకే, అందులో ఈ ఇల్లు ఉందా, ఈ ఇంటి విషయం ఉందా కనీసం అది అడగండి.
అదే నేను చెప్తాను.
అంటే ఇంకొక కన్ఫ్యూజన్, పోనీ విడాకులు ఏమైనా విడాకులు ఇష్యూ విడాకుల ఇష్యూ ఏమైనా వచ్చిందా అండి ఇందులో?
ఎందులో
అంటే విడాకులు కావాలనేది ఇతను అడుగుతున్నారు.
ఇతను అంటున్నారండి, అది వాళ్ళు నోటీస్ ఇచ్చారు, ఇది అయిపోయింది, కోర్టులో తేల్చుకుంటారు, దాని గురించి ఇప్పుడు కాదు. మేము ఏంటంటే ఇద్దరు చూద్దామని చూ ఏది చేద్దామో చేద్దాం ప్లీజ్.